హాయ్ అండి. పెళ్ళైన తర్వాత చాలా విషయాలు మారిపోతుంటాయి. కొత్త కొత్త అలవాట్లు వచ్చేస్తూ ఉంటాయి. సో అందులో ఇదొకటి. నాకు పెళ్ళైన తర్వాత బ్యాంగిల్స్ అంటే చాలా పిచ్చి పెరిగిపోయింది. సో బిఫోర్ బ్యాంగిల్స్ అనేవి అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు. బట్ మ్యారేజ్ అయిన తర్వాత చాలా ఇంట్రెస్ట్ వచ్చింది. సో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో ఇలా బ్యాంగిల్స్ కలెక్ట్ చేస్తున్నాను. సో నేను బ్యాంగిల్స్ అన్నీ ఒకటే స్టోర్లో తీసుకుంటాను. బేగం బజార్ దగ్గర యషీ బ్యాంగిల్స్ అని ఉంటాయన్నమాట. అండ్ క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది. అంటే చాలా డేస్ అయినా కూడా వాటి పైన ఉండే చెమ్కీస్ కానీ అండ్ బ్రేక్ అవ్వడం కానీ ఉండదన్నమాట. అండ్ క్వాలిటీ వైజ్ చూస్తే ప్రైజింగ్ కూడా నాకు చాలా రీజనబుల్ అనిపించింది. ఒక డజన్ బ్యాంగిల్స్ వచ్చేసి 100 నుంచి స్టార్ట్ అయ్యి 250 రేంజ్ వరకు ఉన్నాయన్నమాట నేను తీసుకున్న బ్యాంగిల్స్లో. ఇది వచ్చేసి నా బ్యాంగిల్స్ ఖజానా అనమాట. మ్యారేజ్ టైంలో తీసుకున్నాను. బ్యాంగిల్స్ అనేవి అన్ని ఇందులో స్టోర్ చేసుకుంటే నీట్గా ఉంటాయి అండ్ తొందరగా బ్రేక్ అవ్వవని చెప్పేసి. సో ఇది చాలా యూస్ఫుల్. అండ్ ప్రైస్ కూడా సంథింగ్ అరౌండ్ 1500 అలా పడింది. బట్ మనకి చాలా ఇయర్స్ వస్తుంది. అండ్ చూడ్డానికి కూడా ఇలా మనం బ్యాంగిల్స్ స్టోర్ చేసుకున్న ప్లేస్ కూడా చాలా బాగా కనిపిస్తుంది. మనం బయటికి వెళ్ళేటప్పుడు హడావిడిగా ఉన్నప్పుడు ఇలా ఆర్గనైజ్డ్గా ఉంటే మనకు కూడా పిక్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా. సో ఇదంతా నా బ్యాంగిల్స్ కలెక్షన్. ఫస్ట్ రోలో ఉన్నవన్నీ కూడా నా పెళ్ళిలో వేసుకున్న బ్యాంగిల్స్. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.